అందరికీ నమస్కారం అండి. Praise lord. నేను పల్లీలతోని స్నాక్స్ చేస్తానండి, చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. పల్లీలండి ఫ్రై చేసుకోవాలండి, మళ్ళీ దోరగా వేయించుకొని పొట్టంతా తీసేసేయాలండి. ఇప్పుడు వేపుతానండి. పల్లి గింజలు వేయించి చల్లారిన తర్వాత పొట్టు తీసేసానండి. ఒక కప్పు పల్లి గింజలండి ఇలా చేసుకోవాలి. ఇందులో ఇప్పుడండి ఒక చిన్న ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకున్నానండి. ఒక నిమ్మకాయ అండి, కీర దోసకాయ అండి ఒక ముక్క, ఒక టమాటా, ఒక క్యారెట్ అండి, ఒక మూడు పచ్చిమిర్చి, ఒక పావు స్పూను సాల్టు, పావు స్పూను కారం అండి. ఇవి ప్రిపేర్ చేసుకోవాలండి. ఇందులో ఇప్పుడు ఒక్కొక్కటిగా అన్నీ వేసుకోవాలి, చాలా బాగుంటుందండి. ఉల్లిపాయలు వేస్తున్నానండి. పచ్చిమిర్చి వేస్తున్నానండి. కీరా ముక్కలు వేస్తున్నానండి. క్యారెట్ ముక్కలు వేస్తున్నానండి. ఇప్పుడు టమాటా ముక్కలు వేస్తున్నానండి. మొత్తం వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, అలాగే టేస్టీగా కూడా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిదండి. ఇందులో పావు టీ స్పూను సాల్ట్ అండి, పావు టీ స్పూను కారం అండి. ఇప్పుడు ఇది దీని మీద ఇప్పుడు ఒక నిమ్మకాయ అండి పిండేసుకోవాలి. మొత్తం మంచిగా పిండేసుకొని ఇప్పుడు మిక్స్ చేసుకోవాలండి స్పూన్తో చక్కగా మొత్తం కలుపుకోవాలండి. చాలా బాగుంటుందండి.
మొత్తం ఈ విధంగా కలుపుకొని రెడీ చేసుకోవాలండి. ఎంతో రుచికరమైన పల్లీ గింజలతో చేసిన స్నాక్స్ అండి. ఇలా మొత్తం కట్ చేసి వేసుకొని మిక్సీ చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి బాగుంటుంది, ఆరోగ్యం కూడా బాగుంటుందండి. అప్పుడప్పుడు ఇలా చేసుకొని తినండి. ఎలా ఉందో కామెంట్స్లో పెట్టండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ పంపించుకోండి. బ్యాచిలర్ కూడా ఇలా చేసుకోవచ్చండి. ఫ్యామిలీలో చేసుకొని తినండి, ఇలా చేసుకొని తినండి.